ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు రివ్యూ గురించి మాట్లాడే ముందు కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అదేంట్రా అంటే, బేసిక్గా నా వీడియో చూస్తున్నారు చాలామంది, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా, కానీ కనీసం లైక్ కానీ కామెంట్ కానీ చేయట్లేదు. ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే యూట్యూబ్ వాళ్ళు కూడా నా వీడియోస్ని రికమెండ్ చేయట్లేదు. ఎందుకంటే యాక్చువల్లీ యూట్యూబ్ వాళ్ళు రికమెండ్ చేసినట్లయితే దీనికంటే ఎక్కువ వ్యూస్ రావాలి. యూట్యూబ్ వాళ్ళు కూడా ఇక గుర్తించలేదు నా వీడియోస్ని. అట్లీస్ట్ మీరైనా సరే లైక్ కానీ కామెంట్ కానీ చేస్తే యూట్యూబ్ ఆల్గారిథం ప్రకారం యాక్చువల్లీ ఒకరు లైక్ కానీ కామెంట్ కానీ చేస్తే ఆరుగురికి డిస్ప్లే అవుతుంది. అంటే వేరే వాళ్ళకి ఇలా ఫోన్ ఓపెన్ చేసిన వెంటనే వాళ్ళకి కనిపిస్తుంది. అలా మీరు లైక్లు కామెంట్లు చేస్తేనే నాకు డెఫినెట్గా బూస్టింగ్ అనేది వస్తుంది. ఇదే మీ దగ్గర నుంచి కోరుకుంటున్నా. అన్వేష్ ప్రపంచ యాత్రికుడు ఇంచుమించుగా అరవై నాలుగు కంట్రీస్ తిరిగేసరికి నేను అప్పటికి నేను అతని ఫాలోవర్ని. అతన్ని సబ్స్క్రైబ్ చేసుకున్నప్పటికీ రెండు వేలు రెండు వేల మూడు వందలు ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్స్. అరవై నాలుగు కంట్రీస్ తిరిగేసారు అప్పుడే షిప్ మీద. అతను షిప్లో వర్క్ చేసేవాడు కదా అప్పుడు, కానీ ఎవరు చూసేవారు కాదు. అలాంటిది నేను పెట్టిన ఒక నాలుగైదు వీడియోస్కి నాకు వేల లక్షలు వచ్చేయాలని నేను కోరుకోవట్లే. కానీ చూసిన వాళ్ళైనా సరే లైక్ కామెంట్ చేయట్లేదు. దానికోసమే నేను మిమ్మల్ని అడుగుతున్నా అంతే. ఇంకా విషయంలోకి వెళ్ళిపోతే ఈరోజు నేను చేయబోయే songs review గుండం గారి మనవడు మూవీ, అలీ గారు హీరోగా నటించినటువంటి గుండం గారి మనవడు మూవీ. అయితే మొట్టమొదటి మన తెలుగు నుంచి వెళ్ళి ఇండియన్ ఐడల్ టైటిల్ కొట్టినటువంటి కారుణ్య ఈ సాంగ్ పాడాడు. తరువాత దీని ఈ సాంగ్ లిరిక్స్ రాసింది మాత్రం పైడిశెట్టి రాము. నా నిజంగా ఈ సాంగ్ వరకు వస్తే మాత్రం నేను మాత్రం వందకు వంద శాతం కూడా పైడిశెట్టి రామ్ గారికి నేను ఫస్ట్ ఫస్ట్ ప్లేస్ ఇస్తాను. సెకండ్ సాంగ్ పాడినటువంటి కారుణ్య గారికి ఇస్తాను. మ్యూజిక్ అయితే అవుట్ ఆఫ్ టెన్కి త్రీ ఫోర్ ఇస్తాను అంతే. అవుట్ ఆఫ్ టెన్కి టెన్ ఇచ్చేది లిరిక్స్ రాసినటువంటి రామ్ పైడిశెట్టి గారికి. సెకండ్ సెకండ్ పొజిషన్ వచ్చేసరికి కారుణ్య గారికి ఇస్తా. ఈ సాంగ్ ఎవరి గురించిరా అంటే తల్లిదండ్రులు లేని ఒక పర్సన్ తన బామ్మని ఎంతలా ఇష్టపడ్డాడంటే ఆ ఇష్టాన్ని ఒక సాంగ్ రూపంలో తెలియజేయడమే ఈ సాంగ్ యొక్క ప్రధాన అంశం. అతన్ని అసలు ఎంతలా ఆరాధిస్తున్నాడు అన్నది ఈ సాంగ్ యొక్క మెయిన్ సారాంశం. బ్రహ్మే ఎదురుగా వచ్చి ఒక వరమే కోరమంటే అమ్మే లేని నాకు బామ్మ ఒడి చాలంటాను.
ఎక్సలెంట్ కదా నిజంగా. బ్రహ్మ ఎదురుగా వచ్చి ఏదైనా వరం కోరుకోమంటే ఎవరైనా ఏం కోరుకుంటారు? నాకు సిరి సంపదలు ఇవ్వమని కోరుకుంటారు, లేకపోతే నాకు తల్లి లేదు కాబట్టి తల్లిని ఇవ్వమని కోరుకుంటారు. కానీ బ్రహ్మ ఎదురుగా వచ్చి కానీ నన్ను కానీ ఏదైనా వరం కోరుకోమంటే అమ్మలేని నాకు బామ్మ ఒడిచాలంటాడట, బామ్మ ఉంటే చాలు అని కోరుకుంటాడట. ఎక్సలెంట్ నిజంగా. అంతేకాకుండా నూరేళ్ళు తానుండగా జరగాలి ఈ పండగ. తను నూరేళ్ళు ఉండగా ఏ పండగైనా కావచ్చు, ఏ సెలబ్రేషన్ అయినా కావచ్చు, నా ఇంట్లో జరిగే ఏ శుభకార్యమైనా సరే తను ఉండగానే జరగాలి. ఎక్సలెంట్ లిరిక్స్ నిజంగా. ఇక్కడ మాత్రం చరణం విషయంలో మాత్రం కారుణ్య గారు వేరే లెవెల్కి తీసుకెళ్ళిపోయారు అనుకోవాలి. అక్కడ ఆయన వాయిస్ ఎక్సలెంట్గా సింక్ అవుతుంది అక్కడ. ఎలా అంటే,
నా కంటి రెప్పలా నన్ను కాసింది కాపలా, ఆలనలో పాలనలో లాలనలో తానే, నా కన్న తల్లిలా నడిపించింది నన్నిలా, ఎండల్లో వానల్లో గొడుగెల్లే తానై, ఉగ్గి తాపెరా ఉసురు పోసెరా, ఊరు ముద్దతో జోల పాడెరా, అనురాగం కురిపించగా అమ్మల్లే సాకిందిరా.
ఎక్కడ ఉగ్గు తాగిపించడంలో కానీ, ఉసిరు పోయిపించడంలో కానీ, గోరుముద్ద తినిపించడంలో కానీ, లాలి పాడడంలో కానీ అనురాగం తల్లి కంటే ఎక్కువగా చేసిందని ఏం లిరిక్స్ నిజంగా. ఇక్కడ చరణం విషయానికి వస్తే కారుణ్య గారి సాంగ్ ఆయన పాడిన విధానం కావచ్చు వేరే లెవెల్. అలాగే లిరిక్స్ ఓవరాల్గా లిరిక్స్కి వస్తే మాత్రం ఇంకా వేరే లెవెల్ అని చెప్పుకోవాలి. చాలామంది ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా, అదేంట్రా అంటే మిమ్మల్ని ఎక్కువగా ఈ ప్రపంచంలో ఎక్కువగా ఇష్టపడేది ఎవరు అంటే డెఫినెట్గా ఎవరిని చెప్తారు? తల్లిదండ్రులు చెప్తారు, అందులో డౌట్ లేదు. అయితే తల్లిదండ్రుల తర్వాత మనల్ని ఎక్కువగా ఇష్టపడేది ఎవర్రా అని అడిగితే ఏం చెప్తారు? డెఫినెట్గా మన భార్యనో, అన్నదమ్ముల్లో, అక్కల్లో, చెల్లెల్లో చెప్తారు. కొన్ని విషయాల్లో భార్య కూడా మనల్ని చిన్న చూపు అని నేను అనగాని భార్య కూడా కొన్ని కొన్ని విషయాల్లో మనల్ని అపార్థం చేసుకోవడం కానీ ప్రేమ చూపించడంలో చిన్నది తక్కువే ఉంటుంది. సెకండ్ ప్లేస్ ఎవరిదరా అంటే మన బామ్మలది కానీ మన తాతయ్యలది సెకండ్ ప్లేస్ తల్లిదండ్రుల తర్వాత. సో కాబట్టి అలాంటి బామ్మలు అలాంటి తాతయ్యలకు మనం ఎంత ప్రయారిటీ ఇస్తున్నామన్నది తెలుసుకోవాలి మీరు. చాలామంది ఈ రోజుకి కూడా మీ బామ్మ ఎవర్రా అంటే చెప్పుకోలేని సిచ్యువేషను. చాలామందికి వాళ్ళ బామ్మల ఫొటోస్ కూడా గుర్తుండవు, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నా. కాబట్టి అలాంటి నాన్నమ్మలు అమ్మమ్మలు మెయిన్ అమ్మమ్మలకు కొంచెం ప్రయారిటీ ఇస్తున్నారు, కానీ నాన్నమ్మలకు చాలా ప్రయారిటీ తగ్గుతుంది. ఎందువల్ల నాకు తెలియట్లేదు. తెలుసు మీకు, చాలామంది తెలుసు అమ్మమ్మలకి ఎందుకు ప్రయారిటీ ఇస్తున్నారు, నాన్నమ్మలకి ఎందుకు ప్రయారిటీ ఇవ్వట్లేదు. కేవలం అమ్మ రిలేషన్ కాబట్టి అమ్మమ్మలకు ప్రయారిటీ ఇస్తున్నారు, నాన్నమ్మలకి ఎందుకు ఇవ్వట్లే? ఈ వీడియో మూలంగా నేను అడుగుతున్నాను. ఫైనల్గా ఒక మాట, చాలామంది నాలాగే అమ్మమ్మ నాన్నమ్మల్ని కోల్పోయి ఉంటారు, వాళ్ళని చాలా మిస్ అవుతూ ఉంటారు. అలాగే చాలామంది వాళ్ళకి చాలా దూరంగా ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా కామెంట్స్ రూపంలో మిస్ you నాన్నమ్మ, మిస్ you అమ్మమ్మ అని మీ ప్రేమను కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.